చూడండి, ఇది స్వర్ణ గిరి దేవాలయం. దర్శనానికి వచ్చాము. జనాలు ఏం లేరు, తక్కువ మందే ఉన్నారు. స్వామివారిని ఊరేగించేటువంటి రథం అది. చూడండి అక్కడ. ఇది దేవాలయం. ఇది ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాము. అక్కడ మనకు ధ్వజస్తంభం ఎదురుగా స్వామివారు ఉంటారు. చూడండి, ఇక్కడ నుంచి మెట్ల ద్వార మెట్ల దారి ఉంటుంది. ఈ మెట్ల ద్వా దారి గుండా పైకి నడుచుకుంటూ వస్తారు అందరూ. ఇది మెట్ల దారి. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి వస్తారు జనాలంతా, భక్తులంతా ఇక్కడ నుంచి వస్తారు. చూడండి, చూడండి దేవాలయం. చూడండి, ఇక్కడ స్వామివారు ఉన్నాయి. చూడండి, ఇవి షాప్స్. ఇప్పుడే దర్శనం అయిన వాళ్ళు ఇక ఇక్కడ నుంచి బయటకు వస్తారు. ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. ఇక్కడ చూడండి, ఇది దేవాలయం ఉత్తర ద్వారం అన్నట్టు. ఇది ఉత్తర ద్వారం. చూడండి, ఇక్కడ పెద్ద గంట ఉంటుంది. నానా గంట గంట మోగించి రావాలి. చూడండి, ఇది దేవాలయం ఆంజనేయ స్వామి. చూడండి,
ఏం చేస్తాం?
ఇది పెద్ద గంట. చూడండి, ఇది గంట మోగించేది. మోగించరాకుండా అన్ని పైపులు పెట్టారు చూడండి.